ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం. అమెరికా టారిఫ్ల కారణంగా ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న వాణిజ్య అనిశ్చితి నేపథ్యంలో అత్యంత చర్చనీయాంశమైన షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశం చైనాలోని టియాన్జిన్ నగరంలో సోమవారం అట్టహాసంగా ముగిసింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సహా ఇరవై దేశాలకు చెందిన నాయకులతో పాటు పది అంతర్జాతీయ సంస్థల అధిపతులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు.
ఈ సదస్సుని ఉద్దేశించి చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ప్రారంభ ఉపన్యాసం చేశారు. ఎస్సీఓ సభ్యదేశాల మధ్య ఐక్యతను, సహకారాన్ని పెంపొందించి పురోగమనం దిశగా పయనించేందుకు ఈ సదస్సు దోహదపడుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రపంచ దక్షిణాది దేశాల బలాన్ని పెంపొందించేందుకు, మానవ నాగరికత మరింత పురోగమించడానికి ఈ సమావేశం వీలు కల్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇక ఈ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ ఎస్సీఓ సభ్యదేశంగా భారత్ కీలక భూమిక పోషిస్తోందన్నారు. ఎస్సీఓ కోసం భారతదేశపు దార్శనికత ప్రధానంగా భద్రత, అనుసంధానం, అవకాశాలు అనే మూడు అంశాలపై ఆధారపడి ఉందన్నారు. సభ్యదేశాలన్నీ ఏకతాటిపైకి వచ్చి సంస్కరణలను ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు.
సరిహద్దు ఉగ్రవాదం భారతదేశంతో పాటు చైనాపైనా ప్రభావం చూపుతోందన్నారు. ఇరు దేశాలకు ఇదొక సవాల్గా మారిందని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఉగ్రవాద సమస్యలతో భారత్ నాలుగు దశాబ్దాలుగా ఇబ్బందులు పడుతోందని, ఈ సమస్యను ఎదుర్కోవడానికి పరస్పర సహకారం అవసరమని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ను ఉద్దేశించి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. సరిహద్దు ప్రాంతాల్లో శాంతి, ప్రశాంతత కొనసాగితేనే ద్వైపాక్షిక సంబంధాలు మెరుగవుతాయని అభిప్రాయపడ్డారు.
ఈ సదస్సు ముగింపు ప్రకటనలో పెహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఎస్సీఓ సభ్యదేశాలు తీర్మానం చేశాయి. చైనా సహా యూరేషియన్ దేశాలు భారత్కు మద్దతుగా నిలిచాయి. దాడికి పాల్పడిన వారిని శిక్షించాలని ఎస్సీఓ వేదిక నుంచి గళం వినిపించాయి. ఉగ్రవాదం, వేర్పాటువాదం, తీవ్రవాదంపై సంయుక్తంగా పోరాడాలని సభ్యదేశాలు ప్రతిజ్ఞ చేశాయి. మరోవైపు ద్వైపాక్షిక చర్చల్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంపై భారత్ చైనా మద్దతు కోరగా చైనా అందుకు అంగీకరించిందని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మీడియాకు వెల్లడించారు.
The issue uh, was discussed. It was raised by the uh, Prime Minister, and uh, he outlined his understanding very, very crisply and very specifically on this issue. As I said, he outlined the fact that this is a scourge that both China and India have been uh, victims of, and India is still combating this uh, menace. And uh, he uh, asked for China's support uh, on this particular issue. And as I said, uh, the Chinese have extended Uh, their support in various ways uh, on addressing uh, this issue. Uh, for instance, uh, they both agreed that the two countries were primarily focused on their domestic development goals And in this, they were partners uh, rather than rivals.
చైనాలో విక్టరీ డే పెరేడ్ వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ హాజరయ్యారు. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్పై విజయానికి గుర్తుగా చైనా ఏటా విక్టరీ డే వేడుకలను నిర్వహిస్తుంది. చైనాలోని తియానన్మెన్ స్క్వేర్ వేదికగా ఈ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా తొలిసారి అధునాతన ఆయుధాలైన యుద్ధ విమానాలు, క్షిపణులు, ఎలక్ట్రానిక్ యుద్ధ సామగ్రిని చైనా ప్రదర్శించింది.
యుక్రెయిన్, రష్యా దేశాల మధ్య యుద్ధాన్ని ముగించేందుకు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. గురువారం ప్యారిస్లో యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమైన ఐరోపా నాయకులు యుక్రెయిన్కు కావలసిన భద్రతా హామీల గురించి చర్చించారు. అమెరికా తరపున ఈ సమావేశంలో ఆ దేశ ప్రత్యేక రాయబారి విట్కాఫ్ పాల్గొన్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, బ్రిటన్ ప్రధాని కియర్ స్టార్మర్ ఈ సమావేశానికి నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా మాక్రాన్ మాట్లాడుతూ యుక్రెయిన్ భద్రతకు ఐరోపా హామీగా ఉంటుందని స్పష్టం చేశారు. శాంతి చర్చలు ఫలించి యుద్ధం ఆగిపోతే యుక్రెయిన్కు మద్దతుగా ఆ దేశంలో తమ దళాలను మోహరించడానికి ఇరవై ఆరు ఐరోపా దేశాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. యుక్రెయిన్కు సుదీర్ఘ శ్రేణి క్షిపణులను సరఫరా చేయాలని ఈ సమావేశంలో ఐరోపా కూటమి నిర్ణయం తీసుకుందని వెల్లడించారు.
అయితే ఈ నిర్ణయానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బదులిస్తూ యుక్రెయిన్కు మద్దతుగా ఆ దేశంలో తమ దళాలను మోహరించే ఏ దేశాలనైనా తమ సైన్యం లక్ష్యంగా చేసుకుంటుందని హెచ్చరించారు. యుక్రెయిన్తో యుద్ధం జరుగుతున్న సమయంలో తమకు వ్యతిరేకంగా నిలిచే దేశాలను చట్టబద్ధమైన లక్ష్యాలుగా చేసుకునే అధికారం తమకు ఉంటుందన్నారు. ఇటువంటి బలగాల మోహరింపు దీర్ఘకాలిక శాంతికి అనుకూలంగా ఉండదని అభిప్రాయం వ్యక్తం చేశారు. పశ్చిమ దేశాలతో యుక్రెయిన్కున్న సన్నిహిత సైనిక సంబంధాలే ఇరు దేశాల మధ్య సంఘర్షణకు మూల కారణాలని ఉద్ఘాటించారు. ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు ఫలించి యుద్ధం ఆగిపోతే యుక్రెయిన్కు మద్దతుగా ఆ దేశంలో ఇతర దళాలను మోహరించాల్సిన అవసరం ఏముంటుందని పుతిన్ ప్రశ్నించారు. దీర్ఘకాలిక శాంతికి దారితీసే నిర్ణయాలు తీసుకుంటే అసలు యుక్రెయిన్లో ఇతర దళాలు మోహరించాల్సిన అవసరమే ఉండదన్నారు. తాము చేసుకున్న ఒప్పందానికి రష్యా కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా పుతిన్ స్పష్టం చేశారు.
థాయిలాండ్ నూతన ప్రధానమంత్రిగా అనుతిన్ చాన్ విరాకుల్ ఎన్నికయ్యారు. ఇటీవల మాజీ ప్రధానమంత్రి పేటోంగ్ టార్న్ను అక్కడి రాజ్యాంగ న్యాయస్థానం పదవి నుంచి తొలగించడంతో పార్లమెంటు తదుపరి ప్రధానిగా ఆయనను ఎన్నుకుంది. భూమ్ జైతై పార్టీకి చెందిన అనుతిన్ చాన్ విరాకుల్ పేటోంగ్ టార్న్ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వంలో పనిచేశారు. థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య సరిహద్దు వివాదాలు తీవ్రంగా ఉన్న సమయంలో కంబోడియా సెనేట్ అధ్యక్షుడు హన్ సేన్తో పేటోంగ్ టార్న్ ఫోన్లో మాట్లాడటంతో వివాదం నెలకొంది. పొరుగుదేశం నాయకునితో కీలక విషయాలు పంచుకున్నారనే కారణంపై విచారణ జరిపిన థాయిలాండ్ రాజ్యాంగ న్యాయస్థానం పేటోంగ్ టార్న్ తీరు నైతిక ప్రమాణాలను ఉల్లంఘించడమేనని తీర్పు వెల్లడించింది. దీంతో పేటోంగ్ టార్న్ ప్రధాని పదవి కోల్పోవడంతో ఎన్నిక అనివార్యమైంది.
భారత్ పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్లో ఆదివారం భారీ భూకంపం సంభవించింది.
యుఎస్ జియోలాజికల్ సర్వే వెల్లడించిన వివరాల ప్రకారం ఆదివారం రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల సమయంలో హిందూకుష్ పర్వత ప్రాంతంలో ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించింది. గంట వ్యవధిలోనే మూడుసార్లు భూమి కంపించింది. భూకంప కేంద్రం పాకిస్తాన్ సరిహద్దులోని నంగర్హార్ ప్రావిన్స్ జలాలాబాద్ సమీపంలో కేంద్రీకృతమైంది. ఆఫ్ఘనిస్తాన్లోని కునార్, నూరిస్తాన్, నంగర్హార్ ప్రావిన్సులు భూకంపం ధాటికి తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఈ భూకంపం కారణంగా సుమారు పద్నాలుగు వందల పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. మూడు వేల మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఐదు వేల నాలుగు వందలకు పైగా ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లోని జలాలాబాద్ అనే నగరంలో శుక్రవారం అర్ధరాత్రి మూడు గంటల పదహారు నిమిషాల సమయంలో మరోసారి నాలుగు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ వరుస భూకంపాలతో తీవ్రంగా నష్టపోయామని, సహాయక చర్యలకు పర్వత ప్రాంతాలు, దూర ప్రాంతాలు ప్రధాన అడ్డంకిగా మారాయని, దీంతో తమను రక్షించాలని తాలిబాన్ ప్రభుత్వం ఐక్యరాజ్యసమితి సహాయాన్ని కోరింది.
భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ నిన్న జరిగిన వారాంతపు మీడియా సమావేశంలో పలు అంశాలపై వివరణ ఇచ్చారు. మారిషస్ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్గూలం మంగళవారం నుండి ఎనిమిది రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారని చెప్పారు.
This is about the visit of the Prime Minister of Mauritius to India. Prime Minister of Mauritius, His Excellency Doctor Navin Chandra Ramgoolam, will undertake a state visit to India from ninth to sixteenth of September twenty twenty-five. This will be the first overseas bilateral visit of Prime Minister Doctor Ramgoolam to India in his present term. You would recall that Prime Minister Ramgoolam had earlier visited India in twenty fourteen to attend the swearing-in ceremony of the Prime Minister and the Council of Ministers. During this visit to, of, to India of Doctor Ramgoolam, he will, apart from Delhi, he'll also visit Mumbai, Varanasi, Ayodhya and Tirupati. In Mumbai, he'll be attending a business event.
ఆస్ట్రేలియాలో వలసదారులపై వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వేలాది మంది ఆదివారం ర్యాలీ నిర్వహించారు. మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా పేరుతో నిర్వహించిన ఈ ర్యాలీలో భారత్ నుంచి ఎక్కువగా వలసలు పెరుగుతున్నాయని నిరసనకారులు ప్లకార్డులు ప్రదర్శించారు. దీనిపై రణధీర్ జైస్వాల్ ఈ సందర్భంగా స్పందిస్తూ,
Cities in Australia on thirty-first of August. Our High Commissioner and our Consulates General in Australia, they were in regular touch with the Australian government as also with our community members uh, in this regard. As you know that we have a large diaspora in Australia, almost about a million. Before the protest took place, our High Commission conveyed whatever concerns that were shared with them by the Indian community members to the Australian government. Uh, in response, we actually re- received a formal response from the Australian side, where they acknowledged that the protests in Australia may be of concern for Australia's diverse communities. At the same time, you would have seen that senior leaders and politicians, both from the Australian government side and also from the opposition side.
America, Bharat దేశాల మధ్య నెలకొన్న వాణిజ్య ప్రతిష్టంభన నేపథ్యంలో హెచ్ వన్ బి వీసాలపై పలువురు ఆందోళన చెందుతున్నారు. హెచ్ వన్ బి వీసాలపై ప్రస్తుత పరిస్థితిపై రణధీర్ జైస్వాల్ వివరిస్తూ,
On H one B visa, mobility partnership between India and the United States is an important pillar of this relationship. It supports our technology collaboration, it supports our economic collaboration, it supports several other things that are happening in the space of uh, innovation, new emerging technologies, financial collaboration. We value it, and it is something that brings mutual benefit to both sides. While it creates space for our skilled people to work in the United States, uh, it also adds a lot of value to the competitiveness and productivity of American uh, enterprises. It is something that is in mutual benefit. Uh, we continue to engage uh, with the United States on mobility issues and uh, see how best we can drive this partnership.
Africa దేశమైన సూడాన్లో ఘోర ప్రకృతి విపత్తు చోటు చేసుకుంది. డార్ఫుర్ రీజియన్లోని మరాహ్ పర్వతాల్లో ఆదివారం ఒక్కసారిగా కొండచర్యలు విరిగిపడటంతో తరసిన్ అనే గ్రామం మొత్తం పూర్తిగా ధ్వంసమైంది. ఈ విపత్తులో వెయ్యి మందికి పైగా మరణించారని అధికారంలో ఉన్న సూడాన్ లిబరేషన్ మూవ్మెంట్ ఆర్మీ ప్రకటించింది. ఈ ఘోర ప్రమాదం నుంచి ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడినట్లు వెల్లడించింది. తరసిన్ గ్రామం మరహా పర్వతాల్లో మూడు వేల మీటర్ల ఎత్తులో ఉంది. గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో ఆ ప్రాంతంలో భారీ స్థాయిలో కొండచర్యలు విరిగిపడ్డాయి.
బాలికల విద్య కోసం పనిచేస్తున్న ప్రముఖ భారతీయ ఎన్జీఓ ఎడ్యుకేట్ గర్ల్స్ ప్రతిష్టాత్మక రామన్ మెగాసెసే రెండు వేల ఇరవై ఐదు అవార్డును దక్కించుకుంది. ఈ పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి భారతీయ సంస్థగా చరిత్ర సృష్టించింది. ఎడ్యుకేట్ గర్ల్స్ సంస్థ మారుమూల ప్రాంతాల్లోని బాలికలు, యువతులకు విద్యనందిస్తోంది. ఎంతో నిబద్ధత, అంకితభావంతో పనిచేస్తున్న ఎడ్యుకేట్ గర్ల్స్ ఎన్జీఓ ఈ అత్యున్నత గౌరవానికి ఎంపికైందని రామన్ మెగాసెసే అవార్డు ఫౌండేషన్ ఒక ప్రకటనలో తెలిపింది. పర్యావరణ పరిరక్షణకు కృషి చేసిన మాల్దీవులకు చెందిన షాహీనా ఆలీ, ఫిలిప్పీన్స్కు చెందిన ఫ్లావియానా యాంటోనియా కూడా ఈ అవార్డును దక్కించుకున్నారు. నవంబర్ ఏడున ఫిలిప్పీన్స్లోని మనీలాలో జరిగే వేడుకల్లో ఈ అవార్డును ప్రదానం చేయనున్నారు. రామన్ మెగసెసే అవార్డు ప్రజలకు నిస్వార్థ సేవలందించి సమాజానికి స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తులు, సంస్థలకు అందజేస్తారు. ఫిలిప్పైన్స్ మాజీ అధ్యక్షుడు రామన్ మెగాసెసే జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ అవార్డును నెలకొల్పారు.
రష్యా యుక్రెయిన్ వివాదంపై ఐక్యరాజ్యసమితిలోని జనరల్ అసెంబ్లీలో నిన్న చర్చ చేపట్టారు. ఈ చర్చలో భారతదేశ శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ మాట్లాడుతూ రష్యా యుక్రెయిన్ దేశాల మధ్య శాంతిని నెలకొల్పే సానుకూల మార్గాలకు భారత్ మద్దతిస్తుందని స్పష్టం చేశారు. యుద్ధం వలన జరిగే పరిణామాలను పరిష్కరించడానికి దౌత్యం ఎంతో ముఖ్యమన్నారు. ఇటీవల ఆ దిశగా జరిగిన పలు ప్రయత్నాలను స్వాగతిస్తున్నామని తెలిపారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ అంశంపై పుతిన్, జెలెన్స్కీలతో పలు సందర్భాల్లో మాట్లాడారని, యూరోపియన్ నాయకులతో కూడా చర్చించారని ఆయన గుర్తు చేశారు. ఈ ప్రయత్నాలన్నీ ఫలించి యుక్రెయిన్లో తిరిగి శాశ్వత శాంతి నెలకొంటుందని తాము విశ్వసిస్తున్నామని పర్వతనేని హరీష్ పేర్కొంటూ,
India has consistently advocated that the path of dialogue and diplomacy is the only way forward to end the ongoing conflict in Ukraine, no matter how insurmountable such a course may appear. The wholehearted participation and commitment of all stakeholders are critical for lasting peace. India welcomes recent positive developments in this direction. We endorse the summit meeting in Alaska between U S President Donald Trump and Russian President Vladimir Putin. We appreciate the progress made at the Alaska summit. We also note the subsequent diplomatic efforts by the U S President in engaging with Ukrainian President and European leaders in Washington, D C. Prime Minister Narendra Modi remains in touch with President Putin, President Zelensky, and European leadership on the evolving situation. We believe all these diplomatic efforts hold the promise of bringing to an end the ongoing conflict in Ukraine and opening up prospects for a lasting peace.
శ్రీలంకలో గురువారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు గురువారం రాత్రి తంగల్లే మున్సిపల్ కౌన్సిల్ ఉద్యోగులు విహారయాత్రకు బయలుదేరగా ఎలా వెలవాయ ప్రధాన రహదారిలోని ఇరవై నాలుగవ పోస్టు సమీపంలో లోయలో బస్సు పడిపోవడంతో పదిహేను మంది ఉద్యోగులు ప్రాణాలు కోల్పోయారు.
యుఎస్ ఓపెన్ తుది అంకానికి చేరుకుంది. డిఫెండింగ్ ఛాంపియన్ బెలారస్ టెన్నిస్ క్రీడాకారిణి అరియానా సెబలెంకా వరుసగా మూడవసారి యుఎస్ ఓపెన్ ఫైనల్కు చేరుకుంది. ఆసక్తికరంగా సాగిన సెమీఫైనల్ మ్యాచ్లో జెస్సికా పెగూలాపై విజయం సాధించింది. ఇక మరోవైపు నిన్న జరిగిన రెండవ సెమీఫైనల్ మ్యాచ్లో అమెరికాకు చెందిన అనిసిమోవా ఒసాకాపై విజయం సాధించి ఫైనల్స్లో చోటు దక్కించుకుంది. దీంతో ఈ రోజు జరిగే ఫైనల్ మ్యాచ్లో సెబలెంకాతో టైటిల్ కోసం పోటీ పడనుంది.
ఇప్పటి వరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.